నమస్తే అండి, ఇప్పుడు మనం చూస్తున్నది MVP కాలనీలో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్ వస్తుంది. మెయిన్ డోర్ ముందు కూడా మనకి సేఫ్టీ పెట్టేసి ఉంది. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ కనిపిస్తుంది. హాల్లో రైట్ సైడ్ టీవీ యూనిట్ కోసం క్లాస్ డిజైన్ తీసుకున్నారు. సీలింగ్ కూడా మనకి చాలా సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ కనిపిస్తుంది. హాల్ సైజ్ మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. పెద్ద సోఫాలు వేసినా సరే మధ్యలో మనకి స్పేస్ కూడా చక్కగా వచ్చింది. చిన్న సేఫ్టీలో బిగ్ ఫ్లాట్ అని చెప్పొచ్చు. రీజనబుల్ ప్రైస్ అండి. ఆ ఏరియాలో జనరల్గా మనకి ఎనిమిది వేల వరకు నడుస్తుంటుంది. ఇది కొంచెం ఓల్డ్ కాబట్టి కొంచెం తగ్గించి అయితే చెప్తున్నారు. అదేవిధంగా మనకి సీలింగ్ వుడ్ వర్క్ అయితే ప్లస్ వస్తుంది. జిఎస్టీ ఉండదు సెకండ్ హ్యాండ్లు కాబట్టి. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది. ఫ్లాట్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఎక్కడ కూడా డ్యామేజ్ ఎక్కడ లేదు. వాల్ కానీ వుడ్ వర్క్ కానీ ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేకుండా మంచి మెయింటెనెన్స్ అయితే చేశారు. కొన్న దగ్గర నుంచి ఓనర్ గారు ఉన్నారు. ప్రజెంట్ వారు షిఫ్ట్ అయిపోతున్నారు కాబట్టి ఇది సేల్కి అయితే పెట్టడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. హ్యాండ్ వాష్ కూడా చక్కగా ప్రొవైడ్ చేశారు. వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తుంది. చాలా క్లీన్ అండ్ నీట్గా అయితే మనకి ఫ్లాట్ అనిపించిందండి. కావాలి అనుకుంటే ఫ్లాట్తో పాటు ఫ్యాన్లు, అదేవిధంగా ఏసీలు ఉన్నాయండి. కొన్ని ఐటమ్స్ అయితే విడిచిపెట్టేస్తానన్నారు. ఫ్యాన్లు, ఏసీలు మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ కూడా రిమూవ్ చేసినప్పుడు ఫ్లాట్ కొంచెమైనా వాల్స్ అది డ్యామేజ్ అవుతుంది కాబట్టి అవన్నీ విడిచిపెట్టేస్తామని చెప్పారు. అవన్నీ కొత్తవండి ఆల్మోస్ట్. టీవీ యూనిట్ కూడా చక్కగా కనిపిస్తుంది. Class design, simple and class. లక్కీగా దీనికి మనకి డైనింగ్ సెపరేట్ వచ్చిందండి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ఈ బడ్జెట్లో ఈ ఎస్ఎఫ్టీలో వెరీ బిగ్ సైజులో అయితే డైనింగ్ వచ్చింది. ఎంత పెద్ద డైనింగ్ టేబుల్ అయినా సరే ఇక్కడ సఫిషియెంట్గా అయితే సరిపోతుంది. లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వచ్చిందండి. సెకండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనం సిక్స్ బై సిక్స్ చేయగా ఇంకా మనకి స్పేస్ అయితే దొరికింది. చిన్న సేఫ్టీలో అయితే మంచి డిజైన్ చేశారు. కొంచెం వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో పైన. రోడ్డు వైపు అయితే మనకి ఫ్లాట్ రావడం ఇది ఒక ప్లస్ పాయింట్ అండి. కిటికీలు కూడా మనకి యూ షేప్లో అయితే కిటికీలు ఇచ్చారు. ఎక్కువ స్పేసెస్గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది ఇందులో కూడా. పైన అంతా కూడా స్టోరేజ్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుందండి. డైనింగ్ దగ్గర కూడా మంచి వెంటిలేషన్ పాస్ అవుతుంది. ఈ చివర్లో అయితే మనకి యూటిలిటీ కమ్ బాల్కనీ అని చెప్పొచ్చు. హ్యాండ్ వాష్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడే వాషింగ్ మిషన్ పెట్టుకుని యూజ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అదేవిధంగా డైనింగ్ దగ్గర నుంచి ఒక బెడ్రూమ్ నుంచి కూడా రోడ్ వైపు మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుందండి. ఎక్కువగా కిటికీలు ఏర్పాటు చేశారు. ఇది కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా మనకి ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. స్ట్రేట్గా మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపించింది. ఎల్ షేప్లో అయితే కిచెన్ బాల్ కనిపిస్తుంది.
వుడ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉందండి, ఆల్మోస్ట్ కొత్తదన్నట్టుగా ఉంది. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మనకి సఫిషియెంట్గా ఒక మంచి ఫ్లాట్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అందుబాటులోకి వచ్చింది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా తమ్మునిల్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.